కేసీఆర్ జై బీఆర్ఎస్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా మిత్రులు పొద్దున్నుండి చాలా ఓపికగా ఇన్ని మండలాలు మేము తిరుగుతుంటే మాతో పాటు మీరు కూడా తిరిగి మరి మా అన్ని కార్యక్రమాలను ప్రజలకు చూపించేటటువంటి ప్రయత్నం చేసినందుకు ముందుగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అట్లానే ప్రతి మండలం నుంచి తరలి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లాకు ఎంటర్ అవుతూనే గౌరవనీయులు సోదరులు మరి బోత్ నియోజకవర్గ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారి దగ్గరికి ముందుగా వెళ్ళి వారితో సహా ఇప్పుడు ఆసిఫాబాద్కి రావడం జరిగింది. మరి పొద్దున్నుండి ఆసిఫాబాద్లో ప్రతి ఒక్క మండలం తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు అక్క స్థానిక శాసనసభ్యులు కోవాలక్ష్మి గారికి, అట్లనే జనార్దన్ రాథోడ్ గారికి, అట్లనే రవీందర్ సింగ్ అన్న గారికి, అట్లనే మన రాజిరెడ్డి అన్న గారికి, ఇంకా మిగతా పెద్దలు నాయకులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే ఇక్కడ ఎక్కడ కలిసినా కూడా అందరూ కూడా ఉద్యమం నుంచి ఉన్నటువంటి వారే, అందరూ కూడా ఉద్యమ సోయితో ఎక్కడికి వెళ్ళినా మరి సార్ని అడిగినట్టు చెప్పండి అని చెప్తా ఉన్నారు. ఆసిఫాబాద్ నుండి కేసీఆర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఆసిఫాబాద్ అనేటటువంటిది ఇదివరకు జిల్లాగా ఉండే, కానీ దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఆసిఫాబాద్ నుండి తరలించి ఆదిలాబాద్కి తీసుకొని పోయింది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా కేసీఆర్ గారు అనేక మార్లు చెప్పిండ్రు, మేము రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న జిల్లాలు చేసుకుంటాం, చిన్న జిల్లాలు చేసుకుంటే ప్రజలకు సేవలు అందించేటటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది, ఇంత పెద్ద జిల్లా అటవీ జిల్లా ఆదిలాబాద్ జిల్లా కాబట్టి చిన్న జిల్లాలు చేసుకుంటామని కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆసిఫాబాద్ జిల్లా కేంద్రమైంది. ఇవాళ జిల్లా కేంద్రం కావడంతో పాటు అన్ని రకాల అభివృద్ధి పనులు, కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం సేవలు రావడం, అదేవిధంగా మెడికల్ కాలేజ్ రావడం, అదేవిధంగా అంతకుముందు ఇక్కడ కొన్ని మండలాలు బెజ్జూరు నుంచి కానీ ఇక్కడ నుంచి ఆదిలాబాద్ పోవాలంటే దాదాపు 2 గంటలు పట్టేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ 3 రోజులు అక్కడ పోయి ప్రజలు అక్కడే ఉండి కలెక్టర్తో పని ఉంటే చేసుకొని ఇంటికి వచ్చేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఆ పరిస్థితులన్నీ కూడా తొలగిపోయే విధంగా ప్రజలకు అందుబాటులో పాలన తీసుకురావడం ఒక దూరదృష్టితోని తెలంగాణ ప్రజలు బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆసిఫాబాద్ జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ చూస్తుంటే నిజంగా చాలా గర్వం అనిపిస్తున్నది. ఎందుకంటే ఆసిఫాబాద్లో మెడికల్ కాలేజ్ రావడం అన్నది చాలామంది ఊహించినటువంటి పరిస్థితి, కానీ మెడికల్ కాలేజ్ ఇక్కడికి రావాల్సిందే అని పట్టుబట్టి కేసీఆర్ గారు మెడికల్ కాలేజ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే అనేక కార్యక్రమాలు చేసినాం కేసీఆర్ గారి హయాంలో. స్కూళ్ళు కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఎస్టీ గురుకులాలు కావచ్చు, ఎస్సీ గురుకులాలు కావచ్చు, ఏకలవ్య స్కూల్స్ కావచ్చు, మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఎస్టీ గురుకులాలు పెడితే అందులో ఎస్టీ ఆడపిల్లల కోసం డిగ్రీ కాలేజ్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అంటే ప్రజల పట్ల, ముఖ్యంగా ఆడబిడ్డల పట్ల ఎంత ప్రేమతో కేసీఆర్ గారు పనిచేసిందన్నది ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరి దృష్టిలో ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము అదే కోరినాం. ఏదన్నా ప్రభుత్వం మంచి పని చేస్తే దాన్ని కొనసాగించాలి. కేసీఆర్ గారు చక్కగా గురుకులాలు పెడితే ఆ గురుకులాలను బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. కేసీఆర్ గారి హయాంలో ఆడబిడ్డలకు రక్షణ ఉంటే దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఉన్నది. కానీ ఇవాళ ఇక్కడ నేను విజిట్ చేసినప్పుడు రెండు హృదయ విదారకమైనటువంటి సంఘటనలు చూడడం జరిగింది. ఒకటి, ముందుగా నేను జైనూరు పోయినాను. అక్కడ నీలాబాయి అనేటటువంటి మహిళ మీద మరి అత్యాచార యత్నం జరిగింది. జరిగిన తర్వాత చాలా దారుణంగా ఆమెను గాయపరిచి మరి ఆ అమ్మాయి బాగా ఇబ్బంది పడి హాస్పిటల్లో చేరినటువంటి పరిస్థితి. ప్రభుత్వం కనీసం ఆ అమ్మాయికి మంచి వైద్యం చేయించి ఏదన్నా ఆదుకునేటటువంటి ప్రయత్నం కానీ, మరి ఆ చేసినటువంటి వ్యక్తులకు శిక్ష పడేటటువంటి ఆస్కారం కానీ లేకుండా చేయడం నిజంగా బాధాకరం. అక్కడ ఏం జరిగింది జైనూరులో? ఆ ఘటన జరగగానే అందరూ కూడా
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.